సభకు నమస్కారం. ముఖ్యంగా దెందులూరులో సిహెచ్సిలో ఎక్స్రే ఎందుకు పనిచేయట్లేదు? ఎవరి కోసం ఆ ఎక్స్రేని కొనుగోలు చేశారు? దాని పరికరాలు ఎవరి పర్మిషన్తో మీరు వేరే హాస్పిటల్కి పంపించారు? ఓకే, ఎమర్జెన్సీ వచ్చింది, ఇంకా ఇక్కడ ఫిట్ చేయలేదు కాబట్టి మీరు పంపించారు. కానీ ఇప్పుడు దాకా ఎందుకు దాన్ని పెట్టించలేకపోయారు? దానికి కారణం తెలియజేయగలరా?
సార్, ఇప్పుడు ఏమైందంటే సార్, ఇది కోవిడ్ టైంలో ఈ యొక్క 100 mm ఎక్స్రేని అన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్కి, 30 బెడ్ హాస్పిటల్స్కి ఇచ్చారు సార్. 2020లో ఇచ్చారు. అప్పుడు దీనికి అవసరమైన
నేను అడిగింది దాని పార్ట్స్ ఏమైనాయి, దాన్ని ఎందుకు తెచ్చారు, ఎందుకు కొన్నారు, ఏం చేశారు అని అడిగారు. మీరేంటి పాత ఆయన ఏదో చేశాడు, మీరు వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇది పాత డిసిహెచ్ఎస్ వల్ల అట్లా జరిగింది, ఇలా అవసరం లేకపోయినా కోవిడ్ టైంలో మీరు ఎన్నింటి ప్లేస్ చేశారు, అన్ని పార్ట్స్ ఉంటేనే కదా డబ్బులు పే చేయాల్సింది. వాళ్ళకి డబ్బులు పే ఎందుకు డబ్బులు ఇచ్చారు, ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు, ఇప్పుడు వరకు చేసినటువంటి చర్యలు ఏంటి, ఎందుకు అంత 100 బెడ్ల హాస్పిటల్ అక్కడ పెట్టి మీరు ఉన్న ఎక్స్రే రూమ్ పెట్టి ఎక్స్రేలో కొన్ని పార్ట్లు పెట్టి కొన్ని పార్ట్లు చింతలపూడి పంపించి ఏం చేద్దాం అనుకుంటున్నారు హాస్పిటల్స్ని? మీరు ఎందుకు డిసిహెచ్ఎస్గా మీరేంటి? మీరు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, నేను మంత్రులు ఇద్దరు ఉన్నారు సార్, గౌరవ మంత్రులు గారిని కోరేది ఎవరైతే మా కలెక్టర్ గారు కూడా ఉన్నారు, ఇంకా జేసీ గారు కూడా ఉన్నారు, కొద్దిగా మీరు డైరెక్షన్ ఇస్తే మాకు కొంత అవగాహన వస్తుంది, కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుంది, జిల్లాలో ఏం జరుగుతుంది. ఇప్పుడు ఇంత పెద్ద మీటింగ్, ఇప్పుడు ఈ మీటింగ్ నేను క్లోజ్ చేయాలంటే 11 దాకా పడుతుంది. అన్ని అంశాలను నా ఇష్యూస్ ఉన్నాయి. కానీ మిమ్మల్ని వచ్చారు కదా అని 11 దాకా కూర్చోబెట్టడం మా భావ్యం కాదు కదా. ఏం మాట్లాడితే అసలు ఏంటి ఒకదానిలో ఒకటి కనెక్టివిటీ లేదు.
మీరు సబ్జెక్ట్లోకి వెళ్ళండి, అవన్నీ తర్వాత, కానీ సబ్జెక్టు మాట్లాడితే
మీరు ఆగమ్మా, మీరు ఆగండి. జిల్లా మంత్రులు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, నేను అడ్రస్ చేస్తున్నా. మీరు నన్ను ఆగమంటారు, మీరెవరు?
మీరు నన్ను అడ్రస్ చేయాలి ఇప్పుడు మీరు ఇక్కడ.
మీరెవరు రమ్మంటారు నన్ను? నేను మాట్లాడుతున్నాను, నేను మాకున్నటువంటి సమస్యలు చెప్తున్నా.
మీరెవరు అంటున్నారండి అయ్యా, నన్ను అడ్రస్ చేయాలి కదా అయ్యా.
ఇది నా ప్లాట్ఫామ్, ఇది నా ప్లాట్ఫామ్.
నేను అనట్లా, అసలు విషయం ఏంటో రేట్ చేయమంటున్నాను.
ఇది నేను ఒక అరెస్ట్ చేద్దాం మాట్లాడినా మాకున్నటువంటి ఇబ్బందులు ఇవి. మేము చెప్పుకునేటువంటి హక్కు ఇది.
రేట్ చేయాలి కదండి.
మాకు చట్టం ద్వారా వచ్చినటువంటి, శాసనం ద్వారా వచ్చినటువంటి హక్కు.
ఇంకా జగన్ గడు ఉన్నాడు.
మమ్మల్ని చెప్పొద్దంటారండి. మేము మా బాధలు చెప్పుకోవాలి, మా ఎమ్మెల్యే బాధలు చెప్పుకోవాలి, మా తాలూకా ఉన్న విషయాన్ని ప్రజల తాలూకా వాళ్ళకి చెప్పాలి. మీరు నన్ను ఆగమని చెప్తాను, మీరు ఆగమంటే మీరు చైర్పర్సన్ అయినంత మాత్రం నేను ఆగాల్సిన అవసరం లేదు.
నేను అసలు విషయం ఏంటో చెప్పండి అని చెప్పండి.
అసలు విషయం ఏంటో చెప్పాను, అసలు విషయం చెప్పాను. మా బాధల తాలూకా ఉన్న విషయాలు ఇద్దరు మంత్రుల గారికి, కలెక్టర్ గారికి, జేసీ గారికి, జిల్లా అధికారులకి, జడ్పీటీసీ సభ్యులకి, ఎంపీపీలకి అందరూ కూడా అర్థమయ్యే ఉంటుందని నేను భావిస్తా ఉన్నా.
అసలు విషయం చెప్పమంటున్నారు కానీ పేరు.
మాత్రంగా చెప్పాలంటే ఇది ఉదయం 11 గంటలకు మొదటి సాయంత్రం దాకా నడపాల్సిన మీటింగ్. మొక్కుబడి మీటింగ్ పెట్టి మాట్లాడమంటే ఎలా మాట్లాడతాం మేము?
కానీ మీ ఆన్సర్ నాకే అర్థం కాదు. ఎందుకంటే ఆయన అడిగిన క్వశ్చన్ ఒకటి, మీరు చెప్పిన ఆన్సర్ ఒకటి. దానివల్ల మళ్ళీ ఫర్దర్ క్వశ్చన్
ఫైనల్
క్లారిఫై.
సార్, APCMDC.
సరే.